I I P Indian Institute of Packaging Ministry of Commerce and Ministry of Autonomous Body establish two thousand six in Hyderabad. N Natarajan, Deputy Director, Assistant Professor మాట్లాడుతూ. Visit W W W dot I I P slash in dot com. Last date of application June fifteen.
ముందుగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్యాకేజింగ్, which comes under uh, Ministry of Commerce and Industries, Government of India. Ministry of Packaging is an autonomous body, uh, right? Uh, it was set up in the year nineteen sixty, పంతొమ్మిది వందల అరవై ఆరులో స్థాపించబడింది. ప్యాకేజింగ్ డిజైన్ అండ్ డెవలప్మెంట్ కోసం స్పెసిఫికేషన్ డెవలప్ చేయడం, మెటీరియల్ టెస్టింగ్ చేయడం. సో బాంబేలో మా హెడ్ క్వార్టర్స్ ఉంది. స్లోగా క్రమేపీగా ఒక ఏడు సెంటర్లు సెటప్ చేసాం. ఢిల్లీలో, ఆ, ముంబై హెడ్ క్వార్టర్స్, తర్వాత కలకత్తా, అహ్మదాబాద్, Hyderabad, బెంగళూరులో రాబోతోంది. త్వరలోనే బెంగళూరు సెంటర్ రాబోతుంది, లక్నోలో. సో ఇప్పుడు నేను Hyderabad సెంటర్ని హెడ్ చేస్తున్నాను, రైట్? సో Hyderabad లో two years masters course, masters in packaging technology, collaborated with J N T U, Jawaharlal Technological University Hyderabad ద్వారా మేము టూ ఇయర్స్ కోర్స్ రన్ చేస్తాం. ఇది ఫిఫ్త్ బ్యాచ్ ఓపెన్ అవుతుంది ఇప్పుడు. అడ్మిషన్స్ ప్రాసెస్లో ఉన్నాయి. ఆల్రెడీ ఫోర్త్ బ్యాచ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినాయి. ఆ, అంతకుముందు P G D P, post graduate diploma in packaging technology చేసాం పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి. ఓకే, సో దాన్ని ఇప్పుడు మనం నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని చెప్పి Hyderabad లో ఎక్స్క్లూజివ్గా, మాకు ఇన్ని సెంటర్లు ఉన్నా Hyderabad లో ఎక్స్క్లూజివ్గా Masters of Science and Packaging Technology two years course ప్రారంభించాం ట్వంటీ ట్వంటీ వన్లో. సో ఇప్పుడు admissions process fifth batch. Okay, so దాని డీటెయిల్స్ మే జూన్ పదిహేనో తారీఖు వరకు అప్లికేషన్ స్వీకరిస్తాం. జూన్ ఇరవై రెండో తారీఖు ఆదివారం పూట సెంట్రల్ ఎగ్జామినేషన్, కామన్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి, ఆల్ india బేస్డ్. అది క్వాలిఫై అవ్వాలి. సో దీనికి ఎవరైతే జాయిన్ అవ్వాలంటే బీటెక్ బీటెక్ చేసిన students, B Tech mechanical, chemical, electrical, nano technology, food technology, agricultural, civil, ఇతర science based pharmaceutical students, they are eligible to join this course. Okay, లేదు మా ఎంట్రన్స్ కనుక అయితే గేట్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో, గేట్ ఎగ్జామ్, సో డైరెక్ట్గా వాళ్ళు అడ్మిషన్స్ తీసుకుని, సో అడ్మిషన్స్ క్వాలిఫై అయిన తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఆ ఇంటర్వ్యూలో క్వాలిఫై అవ్వాలి. So marks from tenth class tenth class twelfth class, వాళ్ళ degree marks plus entrance marks plus వైవా ఏదైతే ఇంటర్వ్యూ పెట్టామో ఆ మార్క్స్ అన్నీ తీసి ఒక పడవి దాని బేస్ మీద అడ్మిషన్స్ మేము వాళ్ళకి ఇవ్వడం. సో ఇది టూ ఇయర్స్ కాబట్టి ఫోర్ సెమిస్టర్స్ ఉంటాయి. ఫోర్ సెమిస్టర్స్లో three semesters class room teaching ఉంటుంది, రకరకాల సబ్జెక్ట్స్ ప్యాకేజింగ్ మీద. ఆ తర్వాత ఫోర్త్ సెమిస్టర్, నాలుగో సెమిస్టర్ ఇండస్ట్రియల్ ఇంటర్న్షిప్స్ ఉంటాయి వాళ్ళకి. Industrial internship paid stipend. So మేము వాళ్ళ వాళ్ళ ప్రొఫైల్స్, స్టూడెంట్స్ ప్రొఫైల్స్ వివిధ కంపెనీస్కి పంపిస్తూ ఉంటాం. వాళ్ళు షార్ట్ లిస్ట్ చేస్తారు, వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు రిక్రూట్ చేసుకుంటారు. ఇంటర్న్షిప్ కంప్లీట్ అయిపోతుంది ఆరు నెలలు. ప్రమోషన్కి వెళ్ళాలంటే distance education graduate diploma in packaging అంటాం. గ్రాడ్యుయేట్ డిప్లొమా ఇన్ ప్యాకేజింగ్ అది ipp Hyderabad లో ఉంది. అది ప్రతి సంవత్సరం డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది అడ్మిషన్స్. సో ఇది కూడా వర్కింగ్ ప్యాకేజింగ్ డిపార్ట్మెంట్లో కానీ, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఆ, ఎవరైతే ప్యాకేజింగ్ సంబంధించిన వాళ్ళు పర్చేస్ కానీ, కమర్షియల్ డిపార్ట్మెంట్ కానీ, సప్లై చైన్ మేనేజ్మెంట్ వీళ్ళు ప్యాకేజింగ్ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్, సో వాళ్ళకి ఈ కోర్సు పనికి వస్తుంది. ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ అది వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, డిగ్రీ ఉంటే వాళ్ళకి. దీని తర్వాత రీసెర్చ్ అంటే స్పెసిఫికేషన్, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. ఒక వస్తువుకి ఒక ఇప్పుడు ఇది ఉంది నా చేతిలో, ఈ సెల్ ఫోన్కి మాకు ప్యాకేజింగ్ డిజైన్ చేసి మేము చేయాలంటే దానికి మేము ప్రోడక్ట్కి డిజైన్ చేసి డెవలప్ చేసి ప్రోటోటైప్ డెవలప్ చేసి టెస్ట్. అందరికీ నమస్కారం. నా పేరు ఎన్ నటరాజ్, Deputy Director and Assistant Professor, Regional Officer, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్యాకేజింగ్ అంటే షార్ట్లో ipp అంటారు. IIP under Ministry of Commerce and Industries, autonomous body. Hyderabad లో రెండు వేల ఆరులో స్థాపించాం. హెడ్ క్వార్టర్స్ వచ్చేసి బాంబేలో ఉంది. పంతొమ్మిది వందల అరవై ఆరులో స్థాపించాం. క్రమేపీ ఆరు సెంటర్స్, ఇప్పుడు ఏడో సెంటర్ వచ్చింది. ipp Hyderabad లో మేము ఎంఎస్ మాస్టర్ ఆఫ్ సైన్స్ ఇతర ipp సెంటర్స్లో ఎక్కడా లేదు, ఒక ipp Hyderabad లోనే ఉంది, in collaboration with Jawaharlal Technological University Hyderabad. So దీనికి టూ ఇయర్స్ కోర్స్ ఇది. ఈ two years course four semesters ఉంటాయి. జూన్ పదిహేనో తారీఖు అప్లికేషన్ అడ్మిషన్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. జూన్ పదిహేనో తారీఖు లాస్ట్ డేట్ అప్లికేషన్ వేయటానికి చే- చేయడానికి లాస్ట్ డేటు. జూన్ ఇరవై రెండు ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ iip set అంటాం, మా సంస్థ కండక్ట్ చేసేది. సో ఓపెన్ అక్రాస్ india. ఎవరైనా BTech, any stream in BTech, పాంప్లెట్స్లో ఇచ్చినట్టు BTech.
Only BTech, Not graduation?
Oh, BTech. Graduation కాదు, ఫోర్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ఉంటే చేరొచ్చు.
Okay.
Four year honours, BSc honours Four years చేస్తారు కదా, అట్లా ఆ, అది చేయొచ్చు.
Ah. అవును. Hmm.
ఓకే, లేకపోతే మా ఎంట్రన్స్ ఎగ్జామ్ ఒకవేళ రాయలేదు పరిస్థితిలో గేట్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళ ఎంట్రన్స్ టెస్ట్ రాయక్కర్లేదు. డైరెక్ట్ అడ్మిషన్స్కి మేము షార్ట్ లిస్ట్ చేసి పిలుస్తాం అన్నమాట. సో ఇది ఎక్కడా లేదు ప్రపంచంలో, ఏషియాలో ఇదే మొట్టమొదటిసారి. అది Hyderabad లో ఉంది. తర్వాత నెక్స్ట్ స్కూల్ ఆఫ్ మిచిగన్ యూఎస్.
Hyderabad ఎక్కడ సార్?
ఇది సనత్ నగర్.
సనత్ నగర్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ సనత్ నగర్లో ఉంది. సో మంచి కోర్సు, హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్, కెరియర్కి మంచి ఒక ఆపర్చునిటీ. బీటెక్ చేసిన తర్వాత ఇది కోర్స్ చేస్తే కనుక ఆ, ఏ ఇండస్ట్రీకైనా పనికొస్తారు వాళ్ళు. లేదు, ఒక ఐదేళ్ళు పనిచేసిన తర్వాత సొంతంగా ఒక ఎంటర్ప్రిన్యూర్ వాళ్ళంతా ప్యాకేజింగ్ దాని మీద పెట్టుకోవచ్చు. సో మంచి అవకాశం. చూస్తారు, ఇక్కడ ఎన్ని కంపెనీస్ ఉన్నాయి చూడండి. ఇక్కడ అన్ని బ్రాండెడ్ కంపెనీస్. మాకు థర్డ్ సెమిస్టర్ రావటం ఆలస్యమే, ప్లేస్మెంట్ స్టార్ట్ అయిపోతుంది. ఈ కోర్స్ ఒక అడ్వాంటేజ్ అంటే ఫోర్త్ సెమిస్టర్ ఇంటర్న్షిప్కి వెళ్తారు. ఫోర్త్ సెమిస్టర్ ఇంటర్న్షిప్లో పెయిడ్ ఇంటర్న్షిప్, అంటే నెలకి ఆరు నెలల ఇంటర్న్షిప్ కోర్స్ అది. సో సుమారుగా నెలకి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల దాకా ఆ వాళ్ళ వాళ్ళ కంపెనీని బట్టి, ఆ స్టూడెంట్ ఒక టాలెంట్ని బట్టి వస్తాయి. సో అక్కడ వాళ్ళ పాకెట్ ఎక్స్పెన్సెస్, ఒక కోర్స్ ఫీ. సో మొత్తం కోర్స్ ఫీ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ మాట పర్ సెమిస్టర్.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.